గెలిపిద్దాం, గెలిపిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం. అరే గెలిపిద్దాం, గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే.
సంకెపల్లి గూడా ఈ గ్రామ పంచాయతీకి ఏమి ప్రాబ్లం ఉన్నా చేస్తా నేను. మాది కాంగ్రెస్ పార్టీ. గుర్తు కత్తెర. అందరు కంపల్సరీ కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపియండి.
కుమ్మరి చెన్నయ్య, మా భార్య లావణ్య, లావణ్య గారిని జనరల్ మహిళ వచ్చింది కాబట్టి నిలబెట్టడం జరిగింది. దాంతోపాటు మనం ఇక్కడి వరకు గిటంగా మన కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని బలపరిచి నిలబెట్టడం జరిగింది. ఆ పార్టీకి నమ్ముకొని పార్టీ ఇచ్చిన ఆప్షన్లు, పార్టీ ఇచ్చిన పథకాలన్నీ మేము అమలుపరుచుకుంటూ ఇండ్లు కానీ ఎవరు కట్టుకుంటే వాళ్ళకి ఇండ్లు ఇస్తున్నాం. మేము మాజీ ఎంపీటీసీ చేసే విధంగా నేను ఊళ్ళో రోడ్డు కానీ, నీళ్లు కానీ, గడ్డి మందు కానీ, బోర్ మోటార్లు కానీ, ఏవి ఊళ్ళో ఏ సమస్య వచ్చినా ఎవరు నాకు ఫోన్ చేసి ఇప్పుడు ఇది కావాలంటే అది నేను ఏర్పాటు చేసిన. ఊళ్ళో గ్రామస్తులకు అందరికీ తెలుసు. ఇగో అవతల వాళ్ళు ఎన్నో మాయమాటలు చెప్పి ఏవో చెప్పనికి ఏవో ప్రలోభాలు పడుతున్నారు కాబట్టి వాళ్ళు రాజకీయం చేసిన వాళ్ళు కారు. అనవసరంగా వాళ్ళు భారత్ గ్యాస్ డీలరు, వాళ్ళు డీలర్ బిజినెస్ చేసుకుంటా ఇది సంబంధం లేనిది వచ్చి ఈరోజు ఎవరో చెప్తే ఆ ఒక డైరెక్ట్ వచ్చి నేను ఇలా అవడం అనేది అది ప్రజలంతా గమనిస్తారు. ప్రజలలో ఉండి ప్రజలకు సేవ చేసిన లీడర్ నాయకుడు ఎవరు, ప్రజలను పలకరియకుండా ఉండే నాయకుడు ఎవరు అనేది ప్రజలకు మొత్తం తెలుసు. అక్కలకు, అన్నలకు, అందరికి, ఊరు గ్రామస్తులకు అందరికి తెలుసు. ఎవరు ఏమిటంటే వాళ్ళు అనవసరంగా మాయమాటలు నమ్మి వచ్చి ఈరోజు డైరెక్ట్ వచ్చి ఏడ 100 రూపాయలు పెట్టి ఒక సావుకు కానీ, ఒక బతుకులకు కానీ, ఒక గుళ్ళకు కానీ, ఒక ఊళ్ళో మంచిదానికి చెడ్డదానికి కనీసం మనుషులను కూడా పలకరియని వ్యక్తులు, అటువంటి వ్యక్తులు ఈరోజు వచ్చి ఓటు అడగడం అది చాలా మన ప్రజలంతా గమనిస్తారు. దాని గిటంగా మేము తగిన గుణపాఠం చెప్తాము. మీరు ఎట్టి పరిస్థితుల్లో మా ప్రజలు మా ఎంబడి ఉండి మేమున్నామంటూ మమ్మల్ని లజ్జేస్తారు. మేము కూడా ప్రజలకు ఆశీర్వాదం ఇస్తాం. మా గవర్నమెంట్ ఉంది, మా సీఎం రేవంత్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే యాదన్న గారు, భీంభరత్ అన్న, మధుసూదన్ రెడ్డి అన్న, మా చైర్మన్ సాబ్ గిటంగా అన్ని రకాల మాకు అండదండలు ఉన్నారు. ఏ వర్క్ నాకు ఇది కావాలంటే నాకు నువ్వు తీసుకుపోయి చేయని నాకు 50 లక్షల వర్క్ ఇటు శాంక్షన్ అయి ఉంది. నేను గెలిచిన వారంలో నేను ఆ వర్క్ సీసీ రోడ్లు కానీ, ఇంకా మన బోరు మోటార్లు కానీ, వాటర్ కానీ, ఈ ఊళ్ళో ఏ సమస్య లేకుండా చూసుకుంటా. నేను ఎంపీటీసీ ఉండి చేసిన, ఇప్పుడు సర్పంచ్ ఉండి ఊరికి ఏ సేవలు చేయాలి, ఏముండాలి, నేను ఎవరు సావుకు పోయినా సావులు కంప్లీట్ అయినంత వరకు నేను అక్కడ వెళ్ళను. వాళ్ళు దినవారానికి పిలిచినా, మూడొద్దులకు పిలిచినా, ఏ దానికి పోయినా నేను అక్కడ ఏడ కూర్చొని తినేది ఆడ నేను తిని వస్తా. నేను ఎలాంటి తప్పులు ఎక్కడ చేయలేను. ప్రజలందరూ గమనిస్తారు ఎవరు నిజంగానే రాజకీయంలో ఉన్నారు, రాజకీయం నుండి పార్టీ ఊరు గురించి ఎవరు సేవలు చేస్తున్నారు, ఊరు గురించి ఎవరు కష్టపడుతున్నారు, ఊరు గురించి మంచి చెడు ఎవరు అంటున్నారు, ఆ టైంకి వచ్చి ఎవరు నిలబడ్డారు ఏందని కూడా ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. దాన్ని వాళ్ళు సర్వరకాల ప్రయోగాలు చేసి లేని లేని చెప్తా ఉన్నారు. ఈరోజు లేని లేని ఎన్ని మాయమాటలు చెప్పినా వాళ్ళతోటి ఏమి కాదు, వాళ్ళు ఏం చేయలేరు.
గుర్తుకే మన ఓటు.
జై కాంగ్రెస్! రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! జై కాంగ్రెస్! ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సంకెపల్లి గూడ గ్రామానికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కేవలం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నది. ఈ 2 సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మహిళలకు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేసేటటువంటి సౌకర్యం కల్పించినాం. అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. 500కి గ్యాస్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా 10 ఏళ్ల నుంచి లేనటువంటి బీఆర్ఎస్ పరిపాలనలో ఇవ్వనటువంటి ప్రతి గ్రామానికి రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల్లోనే దాదాపు 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామాలలో సీసీ రోడ్లు వేయడం జరిగింది, మోరీలు కట్టి చేయడం జరిగింది. ఇంకా డాంబర్ రోడ్లు ఉన్నాయి, అన్ని గ్రామాలకు కనెక్టివిటీ లేదు. ఇవన్నీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటా వస్తా ఉన్నాం. నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల నియోజకవర్గంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి గెలిపించండి. మన గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మనకి ఇండ్లు కావాలంటే, మనకు రేషన్ కార్డులు కావాలంటే, మనకు సన్నబియ్యం కావాలంటే, మనకు కొలువులు కావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి గ్రామాలలో బలపరిచినటువంటి అభ్యర్థుల గుర్తుల మీద మీరు ఓట్లు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నా. జై కాంగ్రెస్!